ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు ముందుగా ధ్వజస్తంభాన్ని చూస్తాము. అసలు ధ్వజస్తంభం అక్కడ ఎందుకున్నది, అక్కడ అలా పెట్టడానికి దాంట్లో నిగూఢమైనటువంటి అర్థం ఏమిటి, దాని వెనకాల ఉన్నటువంటి ప్రాబల్యమైనటువంటి కథ ఏమిటి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కౌరవులందరినీ సంహరించిన తర్వాత పాండవులు రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలిస్తూ ఉన్నటువంటి రోజులలో దాన ధర్మాలన్నీ కూడా ధర్మరాజు ఎంతో విరివిగా చేస్తూ ఉన్నాడట. అటువంటి సమయంలో ఎంతో నేను గొప్ప దానవంతుణ్ణి కదా అనేటువంటి భావన ఆయనకు కలిగినట్టుగా కృష్ణ పరమాత్మకు అర్థమైనది. ఇప్పుడు ఒకసారి ఆస్తి ఉన్నవాడు ఒకసారి ఆస్తి లేనివాడు తర్వాత ఆస్తి ఉన్నవాడు అయినప్పుడు వాడిలో కలిగేటువంటి భావనలు, అదేవిధంగా ఉద్యోగం లేనటువంటి వాడు తర్వాత ఉద్యోగాన్ని సంపాదించిన తర్వాత వాడిలో కలిగేటువంటి భావనలు, అదే విధముగా వివాహం కానిటువంటి వాడు వివాహమైన దాని తర్వాత వాడిలో కలిగేటువంటి భావనలని, ఆంతర్యాలని గ్రహించేటువంటి శక్తి మనకే ఉన్నప్పుడు ఆ కృష్ణ పరమాత్మకు ఆ విషయం అర్థం కాదా? అందుకని చెప్పి కృష్ణ పరమాత్మ కూడా వీళ్ళకి బుద్ధి కలగాలి అనేటువంటి భావన కలిగింది. అంటే జ్ఞానోదయం ఇంకా పూర్తిగా కలగాలి అనేటువంటి ఆలోచన కలిగి అప్పుడు కృష్ణుడు చెప్తాడట. ఏమిటి అంటే అశ్వమేధ యాగం చేయమని చెప్పి సలహా ఇస్తాడట ధర్మరాజుకి. సరే, ధర్మరాజు గారు తన సోదరులందరినీ పంపించి వాళ్ళతో కూడి అశ్వాన్ని పంపిస్తాడు. ఆ అశ్వము అన్ని రాజ్యాలకు వెళుతుందన్నమాట. ఎవరైతే ఆ అశ్వాన్ని బంధిస్తారో, అంటే వీళ్ళకి సామంతరాజులుగా ఉండడానికి ఇష్టపడనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళు మొత్తానికి కూడా ఈ భూమండలం మొత్తానికి కూడా చక్రవర్తులు అనేటువంటి భావన వాళ్ళకు నచ్చనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ గుర్రాన్ని బంధించవచ్చు అనమాట. సరే, అన్ని రాజ్యాలకు తిరుగుతూ ఉన్నది. తిరుగుతూ ఉన్న దాని తర్వాత మణిపురం అనేటువంటి రాజ్యానికి ఆ గుర్రం వచ్చిందట. వచ్చినటువంటి సందర్భంలో ఆ మణిపురాన్ని పరిపాలించేటువంటి రాజుగారు ఎవరు అంటే మయూరధ్వజుడు.
మయూరధ్వజుడు కొడుకైనటువంటి తామ్రధ్వజుడు అనేటువంటి యువరాజు అక్కడ ఉన్నాడట. ఉండి సరే వీళ్ళు గుర్రాన్ని తీసుకొస్తూ ఉండడం చూసి తను కూడా ఒక యువరాజే కాబట్టి తనను తాను అప్పగించుకోవడం ఇష్టం లేనటువంటి వాడై యుద్ధంలో ఓడిపోతే ఓడిపోవచ్చును గాక, కాకపోతే వీళ్ళ మీద మనం యుద్ధం చేయవలసిందే అనేటువంటి భావన కలిగి రాజుకి యుద్ధమే వాళ్ళ ధర్మం కాబట్టి వాళ్ళని జయించేటువంటి ఆలోచనలు కలిగి వాళ్ళ మీద యుద్ధానికి వెళతారట. వాళ్ళు సైన్యాన్ని కలిగి ఉంటారు, వీళ్ళు కూడా అంతే సైన్యాన్ని కలిగి ఉంటారు. తర్వాత ధర్మరాజు మినహా ఈ ఉన్న నలుగురిని కూడా ఆ రాజుగారు ఓడించేస్తారట. యువరాజు ఓడించిన దాని తర్వాత గుర్రాన్ని వాళ్ళ స్వాధీనం చేసుకుంటారట. చేసుకున్న దాని తర్వాత ధర్మరాజు గారు పరిపరి విధాలుగా బాధపడుతుంటారట, ఏంటి ఇంకా తమ్ముడు రాలేదని. అప్పుడు విషయం తెలుస్తున్నది. మణిపురం రాజ్యాధీశుడైనటువంటి మయూరధ్వజుడి దగ్గర తమ రాజ్యం చిక్కుకుని ఉన్నట్టుగా, తమ గుర్రం చిక్కుకుని ఉన్నట్టుగా తెలుసుకున్నటువంటి వాడై కృష్ణుడిని సలహా అడుగుతాడట. అడిగితే కృష్ణుడు అప్పుడు చెప్తాడట, కృష్ణ పరమాత్మ వారు, ఆయనను మనం జయించడం మన వల్ల కాదు అని చెప్తూ దీన్ని కపటోపాయం ద్వారా వాళ్ళని మనం జయించాలి అని చెప్పి అంటారు. వాళ్ళిద్దరూ కూడా బ్రాహ్మణ రూపాల్లో వస్తారనమాట. వచ్చి ఆ రాజుగారి దగ్గరికి వెళతారు. వెళ్ళిన దాని తర్వాత ఆ రాజుగారు అడుగుతారనమాట, ఏమిటయ్యా ఎందుకొరకు వచ్చారు అంటే, ఇట్లా ఈయన కృష్ణ పరమాత్మ అంటాడనమాట, ఈయన కొడుకు ఉన్నాడు, ఈయన కొడుకుని సింహం ఆయన స్వాధీనం చేసేసుకున్నది. సరే ఏదో ఒక విధంగా ఆ సింహం దగ్గర నుంచి మా బిడ్డను కాపాడే ప్రయత్నం చేద్దామంటే ఈ రాజ్యానికి రాజు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆయన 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 సగ శరీరాన్ని, కుడివైపు ఉన్నటువంటి శరీరాన్ని తీసుకొచ్చి నాకు ఇస్తే నీ బాలుణ్ణి వదిలిపెడతాను అని చెప్పి అంటాడట, అంటుందట ఆ సింహం. సరే వెంటనే ఎంతో ఆనందపరవశుడై ఉంటాడట. ఉంటే అయ్యా ఇంకొక మాట, నీ కూతురు కొడుకు ద్వారానే నీ సగం శరీరం అనేటువంటి భాగము విభాగం అవ్వాలి అని చెప్పి వాళ్ళు కోరతారట. కోరిన దాని తర్వాత సరే ఆషరతు కూడా స్వీకరించి రంపాన్ని తీసుకురమ్మని చెప్పి కబురు పంపిస్తారట. వాళ్ళిద్దరిని కూడా అలాగే రమ్మని చెప్పి కబురు పంపిస్తే వాళ్ళు కోస్తూ ఉంటారట. ఆ శరీరాన్ని సగభాగం కోస్తూ ఉన్నప్పుడు ఆయన ఏడుస్తున్నట్టుగా కనబడుతుందట. వెంటనే ధర్మరాజు గారు, అయ్యా ఇక ఆపండి ఆపండి అని చెప్పి అంటాడట. ఏమిటి అంటే, ఇదిగో నువ్వు ఏడుస్తూ ఇస్తున్నావు కదా, ఏడుస్తూ ఉన్నటువంటి దానం పనికిరాదు కాబట్టి వద్దు అంటారట. అయ్యో బ్రాహ్మణవర్య, మీరు ఈ ఒక్క విషయాన్ని మీరు గమనించలేకపోయారు. ఏమిటి అంటే, నా ఎడమ వైపు నుంచి కన్నీటి ధార వస్తున్నది కానీ కుడివైపు నుంచి రావట్లేదు. కారణం ఏమిటో తెలుసా? పరోపకారం కోసం, ఒక బ్రాహ్మణ సహాయం కోసం నా కుడివైపున ఉన్నటువంటి శరీరం ఉపయోగపడుతున్నది కానీ ఎడమవైపున ఉన్నటువంటి శరీరం ఉపయోగపడట్లేదు కదా అనేటువంటి బాధ వలన ఈ కన్నీరు కలుగుతుందయ్యా అని చెప్పి అన్నారట. అన్నదాని తర్వాత అప్పుడు ధర్మరాజు ఆశ్చర్యచకితుడైపోయాడట. ఇప్పటి వరకు తనే ఎన్నో గొప్ప దానాలు చేశాననేటువంటి భావన కలిగి ఉన్నవాడు ఇప్పుడు ఎంతో ఆశ్చర్యపోయాడట. ఆశ్చర్యపోతే అప్పుడు కృష్ణుడు అన్నాడంట, అంటే ఇద్దరు కూడా ఆ తామ్రధ్వజుడు అనేటువంటి వాడు, ఈ మయూరధ్వజుడు అనేటువంటి వాడు కృష్ణ పరమాత్మ భక్తులట. అయితే వెంటనే ఆనందంతో సరే ఏం వరం కావాలో కోరుకోమని చెప్పి తన నిజస్వరూపాన్ని ఆయన యందు ఆ నిజస్వరూపాన్ని దర్శనమిచ్చాడట. ఇచ్చిన దాని తర్వాత, అయ్యా ఎప్పుడూ కూడా మిమ్మల్ని చూస్తున్నటువంటి అనుగ్రహాన్ని మాకు కలిగించండి అని చెప్పంటే, సరే అయితే ఒక పని చేద్దామని చెప్పి అప్పుడు ధ్వజస్తంభ రూపంలో నువ్వు ఎప్పుడూ కూడా కొలువై ఉంటావు అన్ని దేవాలయాలలో, నీ దగ్గరే అందరూ కూడా దీపాలు పెట్టి నీకు నమస్కారం చేసి దాని తర్వాత ప్రదక్షిణాలు ఈ ధ్వజస్తంభానికి కూడా చేసి నీ ధ్వజస్తంభం దగ్గర మొక్కే మా దగ్గరకు వస్తారయ్యా, ఇదే నేను నీకు ఇచ్చేటువంటి వరము అని చెప్పి అన్నారట. అందుకని మనకి ధ్వజస్తంభం అనేది ఏర్పాటు అయిందనమాట. ఇది ఇప్పుడు ఈ ధ్వజస్తంభం కదా. అట్లాగే మన నందీశ్వరుడు గురించి, ద్వారపాలకుల గురించి, చండీశ్వరుడు గురించి, కాలభైరవుడు గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్.